నమస్కారం అండి. ఈ SENSATIONAL CRIME NEWS వాళ్ళకు నమస్కారం చెప్పుకుంటూ, my name is Nageshwar Rao, additional public prosecutor, Kukatpally court. ఈ ముఖ్యంగా ఈ 2023లో కన్విక్షన్ తీసుకున్న కేసులో వన్ ఆఫ్ the Kukatpally limits సంబంధించిన కేసులో, ఇందులో ఒక లేడీ మ్యారేజ్ అయ్యింది, ఇంకా పిల్లలు పుట్టలేదు. అంతలోనే ఒక అత్త మామలు, మళ్ళీ ఆడపడుచు హస్బెండ్, ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ప్లస్ మొత్తం 6 మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ ఈ కేసులో. వీళ్ళు ఏంటంటే అధిక అడిషనల్ డౌరీ గురించి కానీ వేధిస్తూ ఉంటారు. ఈ అమ్మాయికి కూడా ఇంకా పిల్లలు పుట్టలేదు, ఇంకా హరాస్మెంట్ ఎక్కువైంది. అందులోనే భాగంగా ఈ రెగ్యులర్గా హరాస్మెంట్ ఏంటంటే, ఇంకా మీరు ఇతను ఈమె కాకుండా వేరే వాళ్ళని చేసుకుంటే ఇంకా కట్నం ఎక్కువ వస్తుండేది అనేది వాళ్ళ హరాస్మెంటు. అదేవిధంగా ఒకరోజు ప్రెగ్నెంట్ వస్తుంది. ప్రెగ్నెంట్ వచ్చిన తర్వాత కొన్ని 3 మంత్స్కో 4 మంత్స్కో అబార్షన్ కావడం జరుగుతుంది. అబార్షన్ జరిగిన టైంలో కొన్ని రోజుల తర్వాత వీళ్ళు ఒక తాంత్రిక్ బాబా దగ్గరికి అనేసి తీసుకెళ్తారు. బాబా ఏం చెప్తాడంటే, ఆ బాబా చెప్పిన విషయాలు వీళ్ళు ఫాలో అయినట్టు అక్యూజ్డ్ పర్సన్స్ అత్త ఆడపడుచు కలిసి ఆ తాంత్రిక్ బాబా చెప్పినట్టు వాళ్ళ ఏంది అంటే, ఆమె ఉన్నప్పుడు కళ్ళల్లో కారం చల్లేసి ఆమెను ఒక ఏదో తగలబెట్టాలనేసి అతను తాంత్రిక్ బాబా చెప్తే ఈమె పిల్లలు పుడతారు అనేసి వాళ్ళు చెప్పడం జరిగిందనేది. అదేవిధంగా అదే ఫాలో అవుతారు. ఆమె ఒక జస్ట్ ఓన్లీ తాంత్రిక్ బాబా చెప్పిన క్యారెక్టర్ అసలు లేదు, అసలు ఆ సీన్లో వీళ్ళు క్రియేట్ చేసిన పాత్ర అది. అందులో భాగంగా వీళ్ళు ఆమె ఒకరోజు కూరగాయలు కోస్తుంటుంది వంట రూమ్లో. ఆ సందర్భంలో వీళ్ళు ఇద్దరు అత్తగారు ఆడపడుచు ఇద్దరు వెళ్ళేసి ఆమెను ఫస్ట్ అందులో ఇద్దరిలో ఒకరు ఆమె సరిగా చూడలేదు, ఇద్దరిట్లో ఒకరు కారం పొడి చల్లినట్టు చెప్తుంది. నెక్స్ట్ ఇమీడియట్గా పెట్రోల్లో కిరోసిన్ అది పోసేసి నిప్పు అంటిస్తుంది. జస్ట్ ఓన్లీ ఆమె చూసింది మాత్రం కారం పొడి చల్లడం మాత్రమే చూసింది. మిగతా ఇద్దరు పర్సన్లో ఎవరు కిరోసిన్ పోసారు, ఎవరు నిప్పు అంటించారు ఆమె చూడలేదు. ఎందుకంటే ఆమెకు ఆల్రెడీ కళ్ళల్లో కారం పడింది.
అది ఎక్కడ స్టేట్మెంట్ ఇమీడియట్గా వాళ్ళు ఆమె తగిలిపోతుంది. అది అరుచుకుంటూ ఆమె బయటకు రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అక్కడ ఉన్న పబ్లిక్ అంతా ఈమెను సేవ్ చేయాలనేసి ఇమీడియట్గా ఆమెను హాస్పిటల్ షిఫ్ట్ చేసే ప్రయత్నంలో లోకల్ హాస్పిటల్కు, నీలిమ హాస్పిటల్కి ఏదో తీసుకెళ్తారు ఫస్ట్. అంతలోనే ఆమెకు వాళ్ళ మదర్ వాళ్ళకు వీళ్ళు పక్క నైబర్స్ ఫోన్ చేస్తారు. ఆమె కూడా వస్తుంది. ఆమె వచ్చిన తర్వాత అక్కడ నుంచి హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్తారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అప్పటికి కంప్లైంట్ వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ వచ్చేసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ పోలీసు వాళ్ళ సాయంతో డైయింగ్ డిక్లరేషన్ కూడా రికార్డ్ చేస్తారు. అప్పుడు క్లియర్గా ఈ అంతా ఫ్యామిలీ మెంబర్స్ హరాస్మెంట్ చేసినప్పటికి కూడా ఈమె వాళ్ళ ఎవరు లేరు, కానీ జస్ట్ అత్త మామ మాత్రం, అత్త ఆడపడుచు మాత్రం ఆ రోజు ఈ ఇన్సిడెంట్ గురించి చెప్తుంది. ఆ రోజు కారం చల్లినట్టు, తర్వాత ఈ కిరోసిన్ పోసేసి నిప్పంటించినట్టు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. డైయింగ్ డిక్లరేషన్లో అది మొత్తం రికార్డ్ అవుతుంది. తర్వాత ఆమె 3 డేస్ తర్వాత ఆమె చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈ సాక్ష్యాలన్నీ పోలీసు వాళ్ళు అప్పటికి కంప్లైంట్ ఇస్తారు. సాక్ష్యాలు అన్నీ సేకరించిన తర్వాత ఛార్జ్ షీట్ వేస్తారు. ఇది మన కేసు ట్రయల్కి వచ్చినప్పుడు ట్రయల్లో భాగంగా క్లియర్గా డైయింగ్ డిక్లరేషన్లో ఆమె చెప్పిన వర్డ్స్ ప్రకారంగా ఆమె చూడలేదు అనేసి వాళ్ళు డిఫెన్స్ వాళ్ళు ప్లీ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ ప్లీ ఏంటంటే ఎవరు కిరోసిన్ పోసిర్రు, ఎవరు నిప్పంటించిర్రు అనేది చూడలేదు అనేది వాళ్ళ version. As per the dying declaration భాగంలో భాగమైతే క్లియర్గా లాస్ట్ సీన్ అనేది డిసీజ్డ్ చూసింది వాళ్ళిద్దరినే, థర్డ్ పర్సన్ లేరు ఇంట్లో కాబట్టి ఆ బేస్ చేసుకుని లైఫ్ కన్విక్షన్ తీసుకోవడం జరిగింది. రిమైనింగ్ అక్యూజ్డ్ అక్విటల్ అయింది. ఈ 1 and 2 మాత్రం లైఫ్ కన్విక్షన్ తీసుకోవడం జరిగింది ఈ కేసులో.